మేషరాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. మంచి ఉద్యోగం లభిస్తుంది. స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఒక నిర్ణయానికి వస్తారు. మన ఉద్యోగం, మన వ్యాపారం మనకి మనమే చేసుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అనే భావన ఏర్పడుతుంది. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఫలిస్తాయి. విదేశాల్లో ఉన్నవారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం నెలకొన్నా అవి సమస్య పోతుంది, ఉద్యోగం లభిస్తుంది. గ్రీన్ కార్డ్, వీసా సంబంధించిన విషయ వ్యవహారాలు కాస్త సానుకూలపడతాయి. ద్వితీయాధిపతి సప్తమాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు, గురువుతో కలిసి ఉన్నారు. పంచమంలో కేతువు. అయితే తృతీయంలో గురువు బాగున్నారు. లాభాధిపతి అయిన శని వ్యయంలో ఉన్నారు, బలంగా ఉన్నారు. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైనా ఉన్నాయో వీరికి లభిస్తాయి. మంచి అవకాశాలు కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఏదైనా కష్టే ఫలినట్టు మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది లేని వాతావరణం నెలకొంటుంది. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉంటే అవి ఈ వారం సమస్య పోయే అవకాశం గోచరిస్తుంది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వీరికి సానుకూల పడుతుంది. ఒక భూమిని కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్ కానీ కొనాలనుకుంటారు. అది ఈ వారం నెరవేరే విధంగా గోచరిస్తుంది. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చెప్పుకోదగిన స్థాయిలో ఇబ్బందులు ఏమీ లేవు. చక్కగా విద్యాభ్యాసం కావచ్చు, విదేశీ వ్యవహారాలకు సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, రాత పరీక్షలు, ప్రభుత్వ సంబంధ విషయ వ్యవహారాలు కావచ్చు, సానుకూలంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగ పరంగా చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వ్యాపారం వీరికి బాగా కలిసి వస్తుంది. అయితే వ్యాపారాన్ని సక్రమంగా చేయగలమా లేదా అన్న భావన ఎక్కువగా ఉంటుంది. అయితే మీకున్న తెలివితేటలు, మనస్సంకల్పం అందరినీ మెప్పిస్తుంది. ముక్కుసూటితనంగా వెళ్ళడమే మేలని గ్రహిస్తారు. కొన్ని కొన్ని విషయాల్లో నిర్మోహమాటంగా మాట్లాడడం కూడా ఒక అందుకు మంచిది అనిపిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళెవరో పక్క వాళ్ళెవరో మీకు స్పష్టంగా తెలుస్తుంది. దైవానుగ్రహం మీకు చక్కగా తోడుంటుంది. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గా స్తోత్రం పఠించండి. ఎందుకంటే ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి, శనికి అధిష్టాన దేవత అయిన దుర్గాదేవి కాబట్టి దుర్గా అష్టోత్తరం ప్రతిరోజు పఠించడం, అదేవిధంగా సుందరాకాండ పారాయణం కావచ్చు, హనుమాన్ చాలీసా కావచ్చు, ఈ రెండిట్లో ఏదైనా సరే రోజు పఠించడం కానీ లేదా వినడం కానీ చేయండి. అలా కాని పక్షంలో సుందరాకాండ పారాయణం రోజు పెట్టండి. దానివల్ల ఇంట్లో మంచి వాతావరణం నెలకొంటుంది. అదేవిధంగా ఈ రాశివారు శ్రావణ మాసం ప్రారంభమైంది కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామర ఒత్తుతో దీపారాధన చేయడం, అమ్మవారికి మొగలుపు కుంకుమ, కుబేరు కుంకుమ, ఆరవల కుంకుమతోటి కుంకుమార్చన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేప్పుడు సోమవారం కానీ మంగళవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.